నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
ఓకే ఓకే కొంచెం చూపిస్తా అన్న అన్న ఒకటి.
పద పద తొందరగా టైము రైట్ పద.
అస్సలు కదలకుండా అట్లా ఉండండి. మనం కొంతమంది ఉన్నాం.
ఓకే కానీ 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 రోజు రాగా చెప్పండి.
ఫోన్ వెనకెట్టుకో.
ఆయన కట్ట దోస్తులు దోశ కాదు. ఇప్పుడు మన ప్లాంట్ పెడితే ఆ ప్లాంట్ కెపాసిటీకి తగ్గట్టుగా నీ దగ్గర మెటీరియల్ ఉండాలి కదా.
ఉంది మెటీరియల్ ఎంటైర్ పది సొసైటీలు ఉన్నాయి సార్.
ఒక రోజు చేసి మళ్ళీ పండుకుంటే ఉపయోగం ఏముంది?
ఉన్నాయి పది ఊళ్ళు ఉన్నాయి సార్.
పది కాకపోతే ఇంకో పది పెట్టు.
పది పది గ్రామాలు ఉంటాయి ఎంటైర్గా.
రైట్. ఏమ్మా నిన్ను నువ్వు ఎన్ని చేస్తావు రోజుకి?
సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కాంబినేషన్.
అమ్మా రెండు.
మేడం మేడం కొద్దిగా
సార్ ఒక ఫోటో సార్.
సార్ కొంచెం వెనక్కి జరగండి, ఫోటోలు వెనక్కి జరగండి అన్న, ఇల్లు కూడా వెనక్కి జరుగుతారు. ఏమంటారు?
అన్నా మీరు ఏందన్నా వెనక్కి రండి మీరు.
ఓకే.
Okay sir.
Shri మన రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారు కొత్త కాపు చెన్నారెడ్డి గారి సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జిల్లా జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు గోవర్ధన్ సాగర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వనపర్తి.
కూడా భారతదేశ రాజకీయ చరిత్రలో ఒకే ఒక సంవత్సరంలో నలభై వేల కోట్లు ఉచిత కరెంటు కాకుండా, మందుల సబ్సిడీ కాకుండా, వేరే సబ్సిడీలు కాకుండా ఒక్క రుణమాఫీ మీద, ఒక రైతు భరోసా మీద, ఒక రైతు బీమా మీద మీ జేబుల్లోకి వచ్చిన డబ్బులు నలభై వేల కోట్లు. అంటే ఒక లక్ష యాభై వేల బడ్జెట్ లో మీకు ఇచ్చింది ఆ నలభై వేల కోట్లు, ఇంకొక పది ఇరవై వేల కోట్లు మేము ఇవ్వాలి. భరోసా ఈరోజు బోనస్ కూడా పడింది అనుకుంటా ఆదర్శ్, ఈరోజు అదే కదా బోనస్ అంతా కంప్లీట్ అయింది. రోజుల్లోనే అందరి రైతులకి ఎకరం నుంచి ఎంత భూమి ఉన్నా వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారి మాట. ఎన్ని కష్టాలున్నాయి పక్కన పెట్టి మీకోసం పనిచేసేటటువంటి ముఖ్యమంత్రి, రైతుల కోసం పనిచేసేటటువంటి ముఖ్యమంత్రి. ముఖ్యంగా ఆయన నిద్రపోయినా కూడా మహబూబ్ నగర్ జిల్లా కలవరించుకుంటూ నా ప్రాజెక్టులు నా రైతులు అనేటటువంటి ముఖ్యమంత్రి మనకి దక్కటం మన అదృష్టం. కాబట్టి ఆయన్ని మీరు రక్షించుకోవాల్సిన అవసరం, భవిష్యత్తులో ఆయన్ని పోషించుకోవాల్సిన అవసరం, ఈ అభివృద్ధిని కొనసాగించుకోవాల్సిన అవసరం ఈ జిల్లా వాసుల మీద ఉంది, ఈ జిల్లా ప్రజాప్రతినిధుల మీద ఉంది. అందరూ ఐక్యంగా ఈ యొక్క రైతాంగ సంక్షేమం కోసం మీరు పోరాటం చేయండి. వ్యవసాయ మంత్రిగా ముఖ్యమంత్రి గారి దగ్గర నాకెంత అవకాశం ఉంటే అంత మీకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ తండావాసులకు ఒకే ఒక విజ్ఞప్తి, మీకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా అమర్ గారు చెప్పారు, ప్రెసిడెంట్ గారు చెప్పారు, మీకు ఏ మాత్రం కూడా పొల్యూషన్ ఉన్నా లేదు మీ యొక్క తండాకి ఏదైనా ఇబ్బంది వచ్చినా తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టికి రా తీసుకురండి, అది జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వానికి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్పాం. ఇప్పుడు పడేటటువంటి బాధలు ఏ పంటకి లేనటువంటి బాధలు, అన్ని పంటలకి బాధలు ఉన్నాయి, కానీ ఈ పంటకు ఆ బాధలు లేవు. నేను ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ వ్యవసాయం చేస్తున్నా. ఇందాక చిన్నన్న గారు చెప్పినట్టుగా నేను ఈ మాత్రం నిలబడి రాజకీయాల్లో ఉండాలి అంటే ఈ ఫామ్ ఆయిల్ వ్యవసాయమే నన్ను నిలబెట్టిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎనభై ఎకరాలు పామాయిల్ వేశారు అని అంటే దానికి నేను సంతోషిస్తున్నా. ఆయన ఎప్పుడు శాసనసభలో వ్యవసాయం గురించి మాట్లాడే వ్యక్తి, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఆయన వ్యవసాయ బడ్జెట్ ని మీద ఆయనే మాట్లాడేవాడు. పర్సెంట్ వంద మెట్రిక్ టన్నులు కావాలంటే మూడు మెట్రిక్ టన్నులకే మనం ఉత్పత్తి చేస్తున్నాం. కాబట్టి అన్ని లక్షల మెట్రిక్ టన్నులు మనం ఉత్పత్తి చేయాలి అని అంటే మన తెలంగాణలోనే ఇరవై లక్షల ఎకరాలు వేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికి కేవలం రెండున్నర లక్షల ఎకరాలే వేసాం. అంటే మీరు ఏటా లక్ష రెండు లక్షల ఎకరాలు వేసుకెళ్తే ఈ ఐదు పది సంవత్సరాల్లో తెలంగాణలో ఇరవై లక్షల ఎకరాలు సాగయ్యే అవకాశం ఉంది.
అదృష్టవశాత్తు మీ జిల్లాకి ఈ సంవత్సరం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రావటం, సాక్షాత్తు జిల్లా వాసే ముఖ్యమంత్రి అవటం, ఈ జిల్లా అభివృద్ధి పట్ల ఆయన చిత్తశుద్ధితోటి రేయింబవళ్లు పనిచేయటం, ఈ జిల్లాలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టుని ఆయన ఏ విధంగానైనా సరే పూర్తి చేసి ఈ జిల్లా రుణం, ఈ నల్లమల్ల బిడ్డ రుణం తీర్చుకోవాలని చెప్పి పట్టుదలతో ఉన్నారు. ఇప్పటికే మొదలుపెట్టినటువంటి కల్వకుర్తి, నెట్టెంపాడు, జూరాల, కోయిల సాగర్ అనేక ప్రాజెక్టులు ఇంకా తుది దశలో ఉన్నాయి, పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా మీ జూరాల పూర్తి చేసే సందర్భంలో కూడా మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది. అదేవిధంగా రహదారులు వేసే దాంట్లో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన రహదారులు వేసే అవకాశం నాకు ఆ ప్రభుత్వాల్లో దక్కింది. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల, మీ దయ వల్ల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు సేవ చేసే అవకాశం వచ్చింది. అంతకంటే నాకు ఏది అవసరం లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పెద్దలు చెప్పినట్టుగా తప్పకుండా బీచ్పల్లిలో కూడా ఇదే సంవత్సరం ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా రెండు ప్రాజెక్టుల్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నా కేంద్రం కూడా అడిగారు, అది మా రవి గారికి భుజాల మీద పెడతాను. ఈ పామాయిల్.